మొత్తానికి కలిపి రెండు వందల ముప్పై సీట్లు ఐఎన్డిఏ కూటమి మొత్తానికి కలిపి.
హ్మ్. బీజే కూటమి మొత్తం. హ్మ్.
కూటమి మొత్తం కలిపినా ఓ పది సీట్లు ఎక్కువే ఉంది వాళ్ళకి, బీజేపీకి.
కో అంటే వీళ్ళతో కలి అదే ఆ! పదహారు ఆ పన్నెండు.
ఐఎన్డిఏ కూటమి మొత్తం కలిపినా బీజేపీకి ఇంకో నాలుగు సీట్లు ఎక్కువే ఉన్నాయి.
హ్మ్. రెండు వందల డెబ్బై రెండుకి ఎక్కువే ఉంది.
ఇంకో
హ్మ్.
రెండు ఉట్టి బీజేపీనే రెండు వందల నలభై, వీళ్ళు ఐఎన్డిఏ కూటమి మొత్తం కలిపిన రెండు వందల ముప్పై మూడు.
అవును. హ్మ్. ఓకే. ఐఎన్‌డీఏ అవును. హ్మ్. హ్మ్.
ఏది మమతలు సమతలు అందరూ కలిపితేనే ఉట్టి బీజేపీకే ఎక్కువ ఉందంటున్నా.
అవును. అవును. ఆ! వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళకి పది ఎక్కువ ఎక్కువే ఉన్నాయి. ఉట్టి బీజేపీకి ఎక్కువున్నాయి.
ఇంకెట్టా వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు?
అదేలెండి. హ్మ్.
వీళ్ళు ఏం లెక్కేస్తారు?
హ్మ్.
చంద్రబాబు, నితీష్ కుమార్.
అదే ఈ లెక్కేసారు. హ్మ్.
చంద్రబాబు పదహారు, నితీష్ కుమార్ పన్నెండు.
హ్మ్. పన్నెండు.
ఈ ఇరవై ఎనిమిది వీళ్ళ రెండు వందల తొంభై మూడులో నుంచి లెస్ చేయండి,
హ్మ్. హ్మ్.
చేసి ఇటు యాడ్ చేయండి, అప్పుడు పది తేడా ఉంది అక్కడ ఎన్డీఏకి ఐఎన్డిఏ.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి
అంటే ఇంకా ఇతరులు ఎవరో ఉన్నారు కదా! ఒక పద్నాలుగు ఎన్నో అవన్నీ.
ఇతరుల్లో ఇప్పుడు పవన్ ఈయన కూడా ఉంటాడు కదా, కాదు కే jagan కూడా.
పవను. హ్మ్. అదేలే. ఆహా!
jagan రేపు ఈ కూటమికి ఇవ్వడు కదా, అప్పుడు తేడా వస్తే jagan, నవీన్ పట్నాయక్ వీళ్ళందరూ కాంగ్రెస్ కూటమికి ఇచ్చేవాళ్ళు కాదు కదా బేసిక్గా.
నాలుగు. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ రేపు పొద్దున సైలెంట్గానే ఉన్నారనుకుందాం, అప్పుడు ఎటుకు వస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు కాంగ్రెస్కి వెళ్ళేటట్టయితే బీజేపీకి వెళ్ళేటట్టు ఆల్రెడీ పోయి ఉండేవాళ్ళు కదా బేసిక్గా.
హ్మ్.
ఈ పదిహేడే కదా ఈ దఫా ఆటిట్లలో.
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి.